న్యూస్ చూస్తే ఎమ్మెల్సీ భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తిరుమల తిరుపతి దేవస్థానంలో సాంప్రదాయబద్ధంగా అన్ని కార్యక్రమాలు ఎన్డీఏ ప్రభుత్వంలో జరుగుతున్నాయన్నారు. గత ప్రభుత్వంలో టీటీడీలో అవకతవకలు జరిగాయని, నిధులు దుర్వినియోగం చేయడం జరిగిందన్నారు. తిరుమల దేవస్థానంలో అవకతవకలపై విజిలెన్స్ విచారణ జరుగుతోందని పేర్కొన్నారు.
రోజు నిలబెట్టుకో.
దేవస్థానంలో సంప్రదాయబద్ధంగా, సాంస్కృతిక పరంగా అన్ని నిబంధనల ప్రకారం పద్ధతిగా కార్యక్రమాలు జరిగే విధంగా కొత్త ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటా ఉంది. గతంలో అనేక రకాలైన అవకతవకలు జరగడం కానీ, నిధుల దుర్వినియోగం కానీ ఇవన్నీ కూడా జరగడం జరిగింది. అంతేకాకుండా పరకామణికి సంబంధించి రెండు వేల ఇరవై మూడో సంవత్సరం ఇరవై మూడో సంవత్సరంలో వందల కోట్ల డాలర్ల కుంభకోణం కూడా ఇటీవలనే బయటపడడం జరిగింది. మొన్న జరిగిన కౌన్సిల్ సమావేశాల్లో దీనిపైన చర్చ జరిగినప్పుడు దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారు స్పష్టంగా ఆదేశించడం జరిగింది. తిరుమల తిరుపతి దేవస్థానంలో జరుగుతున్న అన్ని అవకతవకలపైన.